భారత్ పాకిస్తాన్ పరిస్థితులు ఆ, ఆందోళన కలిగిస్తున్నాయనేది చైనా ఆ, వెల్లడించింది. భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న సైనిక ఘర్షణపై చైనా స్పందించింది. చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి లిన్ జియాన్ మాట్లాడుతూ భారత్ పాక్ మధ్య ఆ, భారత్ పాక్ మధ్య నెలకొన్న పరిణామాలను ఆ, పరిణామాలు ఆందోళన కలిగిస్తున్నాయన్నారు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా చైనా వ్యతిరేకిస్తుందని తెలిపారు. పొరుగు దేశాలైన భారత్ పాక్ అంతర్జాతీయ చట్టాలను పాటిస్తూ శాంతి స్థిరత్వం కోసం కృషి చేయాలని కోరారు. పరిస్థితి మరింత క్లిష్టతరం ఆ, క్లిష్టతరం చేసే చర్యలు పాల్పడకుండా సంయమనంతో సంయమనం పాటించాలని సూచించారు. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తత తగ్గించడానికి అంతర్జాతీయ సమాజ సమాజం సమాజంతో కలిసి నిర్మాణ నిర్మాణాత్మక పాత్ర పోషించడానికి తాము సిద్ధంగా ఉన్నట్లు చైనా వెల్లడించింది. ఆ, కానీ చైనా ప్రకటనలు ఒకలాగా ఉంటాయి, చైనా ఫీల్డ్కి వచ్చేసరికి ఇంకోలా ప్రవర్తిస్తుంది. మన దేశం ఇప్పుడు ఒక చైనా విదేశాంగ విదేశాంగ శాఖ ఈ విధంగా ప్రకటన విడుదల చేస్తే, కానీ చైనా ప్రభుత్వం ఆ, ఆ పాకిస్తాన్కు అన్ని రకాలుగా అండదండలుగా ఉంటూ, అన్ని రకాలుగా ఆయుధాలను సప్లై చేస్తూ, మిషన్లను సప్లై చేస్తూ ఆ, భారత్ పైకి ఉగ్రవాద రూపంలోని భారత్ పైన దాడి చేస్తుంది. కానీ ఆ, ఉమ్, ఉమ్, పేరుకు మాత్రం మీడియా ముందు మాత్రం ఆ, నామమాత్రంగా నేను ఉగ్రవాదానికి వ్యతిరేకం, ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా దానిని అరికట్టాలి, రే- పొరుగు దేశాలైన ఏ పొరుగు దేశాలైన భారత్ పాక్ సంయమనం పాటించి శాంతి సం- శాంతి స్థిరత్వం కోసం ఆ, కృషి చేయాలనేసి కోరారు, కోరుతూ కోరుతున్నట్టు నడుస్తున్నారు. అంతేకాకుండా మేము అంతర్జాతీయ సమాజంతో సమాజం సమాజంతో కలిసి నిర్మాణాత్మక పాత్ర పోషిస్తామని, వాటి ఇరు దేశాల మధ్య చర్చలకు ఆ, శాంతియుత వాతావరణం కలిగేలా వాతావరణం కలిగేలా ఏర్పాట్లు చేస్తామనేసి చైనా మీడియా ముందుకు వచ్చి ప్రగల్భాలు పలుకుతుంది. కానీ మళ్ళీ వెనకాల నుంచి చేసేదంతా చేస్తుంది. అందుకే చైనాది ద్వంద్వ వైఖరి అనేసి భారత్ ఎప్పుడూ చైనా ఆ, చైనా వ్యాఖ్యల్ని, చైనా ప్రభుత్వాన్ని ఎప్పటికీ నమ్మరు. భారత పౌరులు కూడా ఎన్నటికీ నమ్మరు.